హాయ్ ఫ్రెండ్స్, ఒక ఆటను మనం సరదాగా మొదలు పెడతాం. కానీ ఆ ఆట ఎక్కడ ఆగుతుందో, ఎలా ముగుస్తుందో మన చేతిలో ఉండదు. మీ అందరికీ Ouija Board గురించి తెలిసే ఉంటుంది. చాలా హారర్ సినిమాల్లో లేదా యూట్యూబ్లో కానీ దీని గురించి వినే ఉంటారు. వినడానికి ఇది ఒక చిన్న ఆట మాత్రమే, కానీ నిజానికి చనిపోయిన ఆత్మలతో కాంటాక్ట్ చేసే ఒక భయంకరమైన ఆట. ఇందులో ఒక్క తప్పు చేసినా అది మన జీవితాన్ని నాశనం చేస్తుంది, లేదా జీవితాంతం మనను వెంటాడుతుంది. ఈరోజు మీకు చెప్పబోయేది ఈ ఆట గురించే. ముగ్గురు కజిన్స్ క్యూరియాసిటీతో మొదలుపెట్టిన ఈ ఆట వాళ్ళ జీవితాన్ని ఏం చేసిందో ఈ వీడియోలో చూడండి. Welcome to Nightmares Telugu YouTube channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసి ఛానల్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. స్టోరీలోకి వెళ్తే ముంబైలోని ఒక పెద్ద ఫ్యామిలీలో రాహుల్, ప్రియా అండ్ నవ్య అనే ముగ్గురు కజిన్స్ ఉండేవాళ్ళు. మనలాగే వాళ్ళకు కూడా హారర్ స్టోరీస్ అన్నా హారర్ ఎక్స్పీరియన్స్ అన్నా చాలా ఇంట్రెస్ట్ ఉండేది. కాకపోతే వాళ్ళు కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్తో ఒకరోజు యూట్యూబ్లో Ouija Board గురించి తెలుసుకొని మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని ప్లాన్ చేశారు. ఇది ఫస్ట్ ఏదో సరదాగా స్టార్ట్ అయింది. కానీ వాళ్ళకి తెలీదు అది వాళ్ళ జీవితాన్ని మార్చేస్తుందని. ఒకరోజు వాళ్ళు ఒక అబాండెడ్ హౌస్ చూసుకొని రాత్రి పదకొండున్నరకి అక్కడికి చేరుకున్నారు. ఒక గదిలో కొవ్వొత్తులు వెలిగించి ఒక చెక్క బోర్డు పైన numbers yes, no, good bye అని రాసి Ouija Board తయారు చేశారు. అప్పుడు టైం రాత్రి పన్నెండు గంటలు అయింది. వారు ముగ్గురు పాయింటర్ మీద వాళ్ళ చేతులు పెట్టారు. ఆ గది మొత్తం చాలా నిశ్శబ్దంగా ఉంది. దూరంగా వీధి కుక్కలు మరుగుతున్న శబ్దం, గాలి గట్టిగా వీస్తుంది. వాళ్ళు వారి మొదట ప్రశ్న అడిగారు, ఇక్కడ ఎవరైనా ఉన్నారా అని. ఫస్ట్ ఎలాంటి రెస్పాన్స్ లేదు. కాకపోతే కొద్దిసేపు అయ్యాక పాయింటర్ స్లోగా కదులుతూ ఎస్ దగ్గరికి వెళ్ళి ఆగింది. అది చూసి వాళ్ళు షాక్ అయి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. మళ్ళీ అడిగారు, నువ్వు ఎవరు అని. పాయింటర్ ఒక్కొక్క అక్షరం దగ్గర కదులుతుంది. Are U P A, రూపా అని చూపించింది. అది చూసిన వాళ్ళు రూపానా, రూపా ఎవరు అని అనుకున్నారు. నవ్య నువ్వు ఎలా చనిపోయావు అని అడిగింది.
ఈసారి పాయింటర్ ఫాస్ట్గా M U R D E R murder అని చూపించింది. వాళ్ళ ముగ్గురు అది చూసి భయంతో వణికిపోయారు. ఒక్కసారిగా ఆ రూమ్లో కొవ్వొత్తులన్నీ ఆరిపోయాయి. కిటికీలు గట్టిగా కొట్టుకుంటున్నాయి. వాళ్ళకి భయంతో ఏం చేయాలో అర్థం కాలేదు. నిజానికి Ouija Board ఆడేటప్పుడు ఆత్మలను ఎలా చనిపోయారని అడగకూడదు, కానీ అది వాళ్ళకి తెలియదు. వాళ్ళు భయంతో ఆ రూమ్లోంచి బయటికి పారిపోవాలని అనుకున్నారు. కానీ పాయింటర్ ఇంకా కదులుతూనే ఉంది. నేను చెప్పే వరకు బయటకు వెళ్ళలేరు అన్నట్టుగా ఆ పాయింటర్ లెటర్స్ని చూపిస్తుంది. ఏదోలా అక్కడి నుంచి ముగ్గురు బయటికి పారిపోయారు. కానీ ఆ తర్వాత రోజు నుంచి ముగ్గురికి వింత వింతగా అనిపించేది. రాత్రిళ్ళు పీడకలలు, నైట్ మేర్స్ వచ్చేవి. వాళ్ళు ముఖం మొత్తం రక్తంతో తడిచిపోయినట్టుగా కలలో కనిపించేది. ఒకరోజు ప్రియ అద్దం ముందు ఉండగా తన ప్రతిబింబం రక్తంతో తడిచిపోయినట్టుగా కనిపించింది. రాహుల్కి కూడా ఒకరోజు కారిడార్లో ఏదో నీడ తనను వెంటాడినట్టుగా కనిపించింది. నవ్య కూడా భయంతో వణికిపోయేది. వాళ్ళ ముగ్గురిని ఎవరో గమనిస్తున్నట్టుగా, వాళ్ళని ఫాలో చేస్తున్నట్టుగా అనిపించేది. ఆ తర్వాత వాళ్ళకి తెలిసింది ఏంటంటే, వాళ్ళు ఆ రూపాత్మని Ouija బోర్డుతో పిలిచారు. అడగకూడని ప్రశ్న అడిగారు. తనని తిరిగి పంపించకుండా, తనకి గుడ్ బై చెప్పకుండా ఆటను మధ్యలోనే వదిలేశారు. అందుకే వాళ్ళకి ఇలా జరుగుతుంది. ఆ గేమ్ ఫినిష్ చేసి రూపాకి గుడ్ బై చెప్పకపోతే ఇదంతా ఆగదు అని చేసేదేమి లేక మళ్ళీ ఆ పాడుబడిన ఇంటికి చేరుకున్నారు. ఏదోలా రూపని తిరిగి పంపించాలి అని భయం భయంగా ఆ Ouija Board గేమ్ మళ్ళీ స్టార్ట్ చేశారు. మళ్ళీ కొవ్వొత్తులన్నీ వెలిగించి పాయింటర్ మీద చేతులు పెట్టి మమ్మల్ని వదిలేయాలంటే మేము ఏం చేయాలి అని అడిగారు. పాయింటర్ స్లోగా కదిలింది, నెవర్ ప్లే అగైన్ అని. అది చూసి హమ్మయ్య అయిపోయిందని వాళ్ళు ముగ్గురు ఊపిరి పీల్చుకున్నారు. కానీ పాయింటర్ మళ్ళీ కదలడం స్టార్ట్ అయింది. You did not say good bye అని. అది చదవగానే ఆ రూమ్ డోర్ గట్టిగా మూసుకుంది. కొవ్వొత్తులన్నీ ఆరిపోయాయి. ఆ చీకట్లో ఒక నల్లని షాడో వాళ్ళ వెనక స్లోగా వాళ్ళ దగ్గరికి వస్తుంది. వాళ్ళు భయంతో తలుపు దగ్గరికి పరిగెత్తారు. ఎంత ట్రై చేసినా ఆ తలుపు మాత్రం అస్సలు ఓపెన్ కావట్లేదు. ఆ షాడో వాళ్ళ దగ్గరికి వస్తుంది. అప్పుడు సడన్గా డోర్ ఓపెన్ అయింది. వాళ్ళు బయటకు వచ్చారు. బయటకు వచ్చాక చూస్తే రాహుల్, ప్రియా ఇద్దరు మాత్రమే బయటకు వచ్చారు. నవ్య ఇంకా లోపలనే ఉంది. సడన్గా ఆ డోర్ క్లోజ్ అయింది. వాళ్ళు ఎంత ట్రై చేసినా మళ్ళీ ఆ డోర్ని ఓపెన్ చేయలేకపోయారు. భయంతో వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిందంతా చెప్పారు. పోలీసులు వచ్చి ఆ ఇల్లు అంతా సెర్చ్ చేశారు. లోపలంతా వెతికారు. కానీ లోపలంతా ఖాళీగానే ఉంది. వాళ్ళకి ఎవరూ కనిపించలేదు. విచిత్రం ఏంటంటే లోపల వాళ్ళు ఆడిన ఆ Ouija Board కూడా కనిపించలేదు.
వాళ్ళిద్దరికీ ఏమీ అర్థం కాలేదు. వాళ్ళు చెప్పే మాటలు ఎవరూ నమ్మడం లేదు. కానీ నవ్య మిస్సింగ్ కేసు మాత్రం కొన్ని రోజులు నడిచింది. ఏ ఆధారాలు లేక ఆ కేసు పూర్తి కాకుండానే మూసేశారు. నవ్య ఇప్పటికీ ఏమైందో ఎవరికీ తెలియదు. రాహుల్, ప్రియా ఆ రోజు నుంచి భయంతో వణికిపోయేవాళ్ళు. అసలు ఆ ఆత్మ నవ్యనే ఎందుకు తీసుకెళ్ళింది? ఎలా చనిపోయావని నవ్య అడిగినందుక? ఆ తర్వాత అప్పుడప్పుడు ఆ Ouija Board రాహుల్ మరియు ప్రియాకి కనిపిస్తూ మళ్ళీ మాయమవుతూ ఉండేది. ఈసారి మాత్రం వాళ్ళు దాన్ని తాకితే ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఇలాంటి ఏదైనా హారర్ ఎక్స్పీరియన్స్ ఉంటే మాతో షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం.